హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో కరెంట్ ఇండియన్ పాలిటీకి రిలేటెడ్గా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా నూట ఐదో ప్రశ్న చూడండి. రెండు వేల పదహారులో బాంబే హైకోర్టు ఎందులో మహిళలకు ప్రవేశం కల్పించినది? చూడండి, రెండు వేల పదహారులో బాంబే హైకోర్టు ఎందులో మహిళలకు ప్రవేశం కల్పించినది? ఆప్షన్స్ చూడండి. ముంబై హజీ దర్గాలోని సమాధికి, option B Shani Shingnapur, option C both A మరియు B. Answer both A and B. ముంబైలోని హజీ దర్గా సమాధి మరియు శని శింగణాపూర్ ఈ రెండింటిలో కూడా మహిళలకు ప్రవేశం కల్పించినది. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, రెండు వేల పద్దెనిమిదిలో right to advance medical directives medical డైరెక్టివ్స్కు సంబంధించినది. చూడండి, రెండు వేల పద్దెనిమిదిలో రైట్ టు అడ్వాన్స్ మెడికల్ డైరెక్టివ్స్కు సంబంధించినది ఏది? అదే ఆర్టికల్ ట్వంటీ వన్లో జీవించే హక్కులో భాగంగా. ఆన్సర్ చూడండి, ఆప్షన్ లివింగ్ విల్కి సంబంధించినది, ఆప్షన్ బి. రెండు వేల పద్దెనిమిదిలో రైట్ టు అడ్వాన్స్ మెడికల్ డైరెక్టివ్స్కు సంబంధించినది జీవించే హక్కులో భాగంగా ఏది అంటే లివింగ్ will. Next, రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున సుప్రీంకోర్టు వివాహేతర సంబంధాన్ని నేరంగా పరిగణిస్తున్న ఐపీసీ సెక్షన్ ఫోర్ నైంటీ సెవెన్లోని అంశాలు చెల్లవని ఏ కేసులో పేర్కొన్నది? చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడు సుప్రీంకోర్టు వివాహేతర సంబంధాన్ని నేరంగా పరిగణిస్తున్న ఐపీసీ సెక్షన్ ఫోర్ నైంటీ సెవెన్లోని అంశాలు చెల్లవు అని ఏ కేసులో పేర్కొన్నది? Answer option B, Joseph Saini versus Union of India. Joseph Saini versus Union of India. Next నూట ఎనిమిదో ప్రశ్న, ఇటీవలే ఏ కేసులో మరణశిక్షపై క్షమాభిక్ష పిటిషన్ల జాప్యం కారణంగా జైలు శిక్ష మారుస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చినది? చూడండి, ఇటీవలే ఏ కేసులో మరణశిక్షపై క్షమాభిక్ష పిటి పిటిషన్ల జాప్యం కారణంగా జైలు శిక్షగా మారుస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చినది?
ఆన్సర్ రాజీవ్ గాంధీ హత్య కేసు. రాజీవ్ గాంధీ హత్య నిందితుల కేసును చూడండి, మరణశిక్ష అనేది యావజ్జీవ కారాగార శిక్షగా మార్చడం జరిగినది. నెక్స్ట్ నూట తొమ్మిదో ప్రశ్న, వినియోగదారుల రక్షణ కొరకై నూతన చట్టం రూపొందించిన కాలం. వినియోగదారుల రక్షణ కొరకై నూతన చట్టం రూపొందించిన కాలం. ఆన్సర్ రెండు వేల పంతొమ్మిది. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది కంటే ముందు త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రకారం ప్రత్యేక జెండా గల రాష్ట్రం. ఇది మనకు తెలిసిందే. ఆన్సర్ జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ నూట పదకొండవ ప్రశ్న, నూట ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్ర జాబితా నుండి తొలగించబడిన అంశాలు. నూట ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్ర జాబితా నుండి తొలగించబడిన అంశాలు. Option ninety two, ninety two C. So నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం అంటే మనకు మీకు ఐడియా ఉండే ఉండాలి తప్పనిసరిగా, important. G S T, goods and service tax, వస్తు సేవల పన్నుకు సంబంధించినదే నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం. అయితే ఈ సవరణ ద్వారా కేంద్ర జాబితా నుండి తొలగించబడిన అంశాలు ఏవి అంటే నైంటీ టూ మరియు ninety two C. And answer both A B. Next నూట పన్నెండవ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో విధాన పరిషత్ స్థానాలు ఎంతకు పెంచబడినాయి? ఆంధ్రప్రదేశ్లో విధాన పరిషత్ స్థానాలు ఎంతకు పెంచబడ్డాయి? ఆన్సర్ యాభై నుండి యాభై ఎనిమిది. నెక్స్ట్ నూట పదమూడవ ప్రశ్న, జిఎస్టీ బిల్లుకు ఆమోదం తెలిపిన మొదటి రాష్ట్రం. చూడండి, రెండు వేల పదహారు ఆగస్టులో జిఎస్టీ బిల్లుకు ఆమోదం తెలిపిన మొదటి రాష్ట్రం ఏది? ఆన్సర్ అస్సాం. నెక్స్ట్ నూట పద్నాలుగో ప్రశ్న, క్రింది వాటిలో అంతర్రాష్ట్ర మండలికి సంబంధించిన అంశాలు ఏవి? క్రింది వాటిలో అంతర్రాష్ట్ర మండలికి సంబంధించిన అంశాలు ఏవి? ఆప్షన్ చూడండి, రాజ్యాంగ భద్రత రాజ్యాంగ భద్రత గల ఒక సలహాపూర్వక సంస్థ. చూడండి, ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అంటారు. Article two sixty two important ఇది. Article two sixty two inter state council వాటికి సంబంధించిన అంశాలు ఇవ్వడం జరిగింది. రాజ్యాంగ భద్రత గల ఒక సంస్థ సలహాపూర్వక సంస్థ కరెక్టే. నెక్స్ట్ ఇది కేంద్ర రాష్ట్రాల మధ్య సమన్వయకర్త, అది కూడా కరెక్టే.
ఆప్షన్ సి అంతర్రాష్ట్రాల వివాదాల పరిష్కారం దీని ముఖ్య విధి, అది కూడా కరెక్ట్. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ పైవన్నీ. నెక్స్ట్ నూట పదిహేనో ప్రశ్న, కేంద్రము జాట్లకు కల్పించిన ఓబీసీ రిజర్వేషన్లు చెల్లవని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చినది? చూడండి, కేంద్ర ప్రభుత్వం కేంద్రం జాట్లకు కల్పించిన ఓబీసీ రిజర్వేషన్లు చెల్లవు అని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చినది? చూడండి, answer Ram Singh versus Union of India case రెండు వేల పదిహేనులో ఇవ్వడం జరిగినది. Ram Singh versus Union of India case two thousand fifteen. Next నూట పదహారో ప్రశ్న, రెండు వేల పద్దెనిమిదిలో క్రింది ఏ రాష్ట్రం పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు విద్యా అర్హతను రద్దు చేసినది? చూడండి, రెండు వేల పద్దెనిమిదిలో క్రింది ఏ రాష్ట్రము పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు విద్యా అర్హతను రద్దు చేసినది? ఆన్సర్ రాజస్థాన్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఒకటిన రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పులోని ముఖ్య అంశాలు. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఒకటిన రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పులోని ముఖ్య అంశాలు. ఆప్షన్ చూడండి, నోటా ఆప్షన్ ఉండదు. ఆప్షన్ బి బహిరంగ పద్ధతి ఎన్నికలు. ఆప్షన్ సి బోత్ ఏ మరియు బి. ఆన్సర్ బోత్ ఏ మరియు బి. రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి నోటా ఆప్షన్ ఉండదు, బహిరంగ పద్ధతిలో ఎన్నికలు. చూడండి, అదే జనరల్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ లేదా మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్ ఎలక్షన్స్ అనుకోండి, నోటా ఆప్షన్ ఉంటుంది. ఇది రాజ్యసభ ఎన్నిక కాబట్టి నోటా ఆప్షన్ ఉండదు, బహిరంగ పద్ధతిలో ఎన్నికలు జరుగుతాయి. నెక్స్ట్ నూట పద్దెనిమిదో ప్రశ్న, లాభదాయక కార్యాలయము అన్న పదం రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో వినియోగించారు? లాభదాయక కార్యాలయం అన్న పదం రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో వినియోగించారు? ఆప్షన్ చూడండి, one nought two one A, one ninety one one A. చూడండి, option one option A one nought two one A, option B one ninety one one A, option C both A మరియు B. Answer both A and B. నూట పంతొమ్మిదో ప్రశ్న, లాభదాయక పదవుల క్రిందకు రాకుండా కొన్ని పదవులను మినహాయిస్తూ పంతొమ్మిది వందల యాభై, యాభై ఒకటి, యాభై మూడులో చట్టాలు చేశారు. వీటి స్థానంలో అనర్హత వేటు నియంత్రణ చట్టం పేరుతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మరో చట్టం చేశారు. దీనిని ఏ సంవత్సరంలో సవరించారు? చూడండి, లాభదాయక పదవులు క్రిందకు రాకుండా కొన్ని పదవులను మినహాయిస్తూ పంతొమ్మిది వందల యాభై, యాభై ఒకటి, యాభై మూడులో చట్టాలు చేశారు.
వీటి స్థానంలో అనర్హత వేటు నియంత్రణ చట్టం పేరుతో నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో మరో చట్టం చేశారు. దీనిని ఏ సంవత్సరంలో సవరించారు? ఆన్సర్ రెండు వేల ఆరో సంవత్సరంలో సవరించారు. నెక్స్ట్ నూట ఇరవయో ప్రశ్న, లోక్సభ ఎంపీగా ఉండి జాతీయ సలహా మండలి చైర్పర్సన్గా నియమింపబడిన లాభదాయక కార్యాలయపు పదవిని చేపట్టారన్న చేపట్టారు అన్న విమర్శను ఎదుర్కొన్నది ఎవరు? చూడండి, లోక్సభ ఎంపీగా ఉండి జాతీయ సలహా మండలి చైర్పర్సన్గా నియమింపబడి లాభదాయకపు లాభదాయకపు కార్యాలయపు పదవిని చేపట్టారు అనే విమర్శను ఎదుర్కొన్నది ఎవరు? ఆన్సర్ సోనియా గాంధీ. నెక్స్ట్, ప్రవాస భారతీయ ఓటర్లు అధికంగా గల రాష్ట్రం? ప్రవాస భారతీయులు ఓటర్ ప్రవాస భారతీయ ఓటర్లు అధికంగా గల రాష్ట్రం ఏది? ఆన్సర్ కేరళ. నెక్స్ట్ నూట ఇరవై రెండో ప్రశ్న, రెండు వేల పద్దెనిమిదిలో ప్రాక్సీ ఓటింగ్ అవకాశం ఎవరికి కల్పించారు కల్పించాలని లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టబడింది? టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రాక్సీ ఓటింగ్ అవకాశం ఎవరికి కల్పించాలని లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టబడినది? ఆన్సర్ ప్రవాసీ భారతీయులకు. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్ విధాన పరిషత్ స్థానాల సంఖ్య. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నలభై, ఆంధ్రప్రదేశ్లో యాభై ఎనిమిది. Thank you friends, thank you thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you to all. అమ్మా.